మన చేత్తో తాకగానే వెంటనే ముడుచుకునే ఆ చిన్న మొక్క మీకు గుర్తుందా? అదే TouchMeNotPlant అండి. ఇది సాధారణ మొక్క అయితే కాదు, దీనికి భావాలు ఉన్నట్టుగా ప్రవర్తించే ప్రకృతిలోని ఒక అద్భుతం అనమాట. దీనిలోని ఆకులు ముట్టుకున్నప్పుడు మాత్రం అవి ముడుచుకుపోవడం వల్ల దాన్ని ఏమంటారంటే దిగ్మోనాస్టిక్ మూమెంట్ అని సైన్స్ చెప్తుంది. అంటే స్పర్శకు స్పందన జరుగుతుంది అనమాట. అలాగని ఇది ఒక ప్రాణి అయితే కాదు, కానీ సజీవ స్పందన అయితే చూపిస్తుంది. ఇందులో చాలా ఆయుర్వేద గుణాలు అయితే కూడా ఉన్నాయండి. అవి ఏంటంటే జ్వరం తగ్గించడం, అలాగే గాయాలు మాన్పడం, చర్మ సమస్యలకు సహాయం చేయడం వంటివి. అందుకే చాలామంది దీన్ని మందుల కోసం కూడా వాడుతూ ఉంటారు. కానీ జాగ్రత్త అండి, ఇది ఎక్కువగా వాడితే మాత్రం విషపూరిత ప్రభావం అయితే చూపిస్తుంది. అందుకే నిపుణుల సలహా లేకుండా వాడకూడదు. ఒక చిన్న మొక్క మనకు ప్రకృతి జీవం ఉన్నట్టే ఉందని గుర్తు చేస్తుంది. దాన్ని తాకే ముందు ఒక్కసారి ఆలోచించండి, అది కూడా ఫీల్ అవుతుంది అని. అయితే ఇందులోని అడ్వాంటేజ్ డిసడ్వాంటేజెస్ రెండు ఉన్నాయి, ఇక్కడ ఇచ్చాను, చూసేయండి.